సోషల్ మీడియాలో గత వారం రోజులుగా Trinayani Serial Actor Pavitra Jayaram మరణం న్యూస్ వైరల్గా మారింది. 42 సంవత్సరాలకే ఆమె మరణించడం, ఆ తర్వాత జరిగిన సంఘటనలు అందరినీ షాక్కి గురిచేశాయి. ఆమె మరణం నుండి కోలుకోకముందే ఆమె భర్త తోటి యాక్టర్ అయిన చంద్రకాంత్ బలవన్ మరణానికి పాల్పడడం అనేది మరో చెడు వార్త అని చెప్పాలి. అయితే చంద్రకాంత్ మరణించడంతో ఆయన కుటుంబం అనాథలుగా మారిపోయారు. చంద్రకాంత్కి గతంలోనే మ్యారేజ్ అయింది. అమ్మ, నాన్న, ఒక బ్రదర్, ఒక సిస్టర్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. చందు 2004లో శిల్ప అనే అమ్మాయిని ప్రేమించారు. పెద్దలు ఒప్పుకోకపోవడంతో 11 సంవత్సరాల పాటు వారి ప్రేమ ప్రయాణం జరిగింది. పెద్దలను ఒప్పించి 2015లో పెళ్లి చేసుకున్నారు ఈ జంట. వీరికి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. పాపకి 8 సంవత్సరాలు, బాబుకి 4 సంవత్సరాలు. పెళ్లి తర్వాత కూడా చాలా అన్యోన్యంగా ఉన్న ఈ జంట పవిత్ర గారి పరిచయంతో విభేదాలు తలెత్తాయట. కొట్టడం, తిట్టడం, ఇంటికి రాకపోవడం లాంటివి చేసేవాడని, పవిత్రకి కాల్ చేస్తే తను నా భర్త, నేను పంపించను అని చెప్పేదని, నేను పిల్లల కోసం ఇంతకాలం బ్రతికి ఉన్నాను, ఇప్పుడు మాకు అన్యాయం చేసి వెళ్లిపోయాడు అంటూ శిల్పా గారు ఎమోషనల్ అయ్యారు. బాధలో చందు తీసుకున్న నిర్ణయంతో చిన్నపిల్లలు తండ్రి లేని వారుగా మిగిలిపోయారు. ఆ దేవుడు వారి ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం. మీరు ఈ వీడియోలో జయరాం గారి మొదటి భార్య పిల్లలను చూడొచ్చు.